మనం చూసుకున్నట్లయితే పెను ప్రమాదం సంభవించింది telangana లో. telangana లో మనం చూసుకున్నట్లయితే ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే సిద్దిపేట జిల్లా చిన్న కోడూరు మండలం రంగనాయక సాగర్ రిజర్వాయర్ వద్ద విషాదం చోటు చేసుకుంది. ప్రమాదవశాత్తు రిజర్వాయర్లో మునిగి ఇద్దరు విద్యార్థులు అయితే మృతి చెందారు. మృతులను మిరాజ్, అబ్బాసులుగా గుర్తించారు. వరంగల్కు చెందిన రెండు కుటుంబాలు కూడా హైదరాబాద్ వెళ్తూ మార్గ మధ్యలో రంగనాయక సాగర్ వద్ద ఆగాయి. సరదాగా ఈత కొడుతూ ఉండగా వీరిద్దరూ కూడా నీట మునిగారు. కొద్దిసేపటి గుర్తించిన కుటుంబ సభ్యులు వారి కోసం ఎంత వెతికినా ఆచూకీ దొరకలేదు. కొద్దిసేపటి తర్వాత మిరాజ్ అయితే మృతదేహం లభించింది. అయితే తమ సమాచారం అందుకున్న పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఇక్కడ అర్బాస్ మృతదేహం కోసం గాలిస్తున్నారు. ఈ విధంగా పెను ప్రమాదం అయితే చోటు చేసుకుందనమాట. ఇద్దరు కూడా 10th class వారే అని చెప్పుకోవచ్చు. 10th class వారు అన్నమాట ఇద్దరు కూడా. సో చనిపోవడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.